Hi friends, subscribe to mana Betamcherla YouTube channel.
Open సైట్లో ఫెన్సింగ్ చేస్తామని అజెండాలో పెట్టినారు. వన్ ఇయర్ అయింది పెట్టి, మళ్ళీ ఇప్పుడు పెట్టినారు.
అవును,
ఒక్క సైడ్ కన్నా ఓపెన్ సైట్కి చేసినారా సార్ ఇది ఫెన్సింగ్?
గతం
గతంలో వన్ ఇయర్ కిందటనే పెట్టినారు ఇది అజెండాలో, ఓపెన్ సైట్లకంతా ఫెన్సింగ్ చేస్తామని. ఇంతవరకు ఒక్క సైట్కి కూడా చేయలేదు. మళ్ళీ ఈ రోజు ఇదే పెట్టినారు.
లేదు పెట్టినాము, కానీ దానికి ఏం డబ్బులు శాంక్షన్ చేయలే అప్పుడు.
శాంక్షన్ చేయనందుకే ఇప్పుడు వాళ్ళ మీద ఏం చర్యలు ఉండవా?
చెప్తాను చెప్తాను చెప్తాను
చేసేస్తాం సార్, ఎందుకంటే అది ఎన్క్రోచ్మెంట్ అయింది కదా.
ఇప్పుడు వాళ్ళు దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, వాళ్ళ మీద చర్యలు ఏమి ఉండవా సార్?
పోలీస్ కేసు పెట్టాలి, కేసు పెట్టిస్తాను, లెటర్ పంపిస్తాను.
కేసు పెట్టండి. నా భయం ఉండాలి, కేసు పెట్టండి.
Okay sir.
ఎందుకంటే ఎవరైనా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ అందరి మీద యాక్షన్ తీసుకోవాలి.
మనము చాలా వరకు గోశాల వాళ్ళని చాలా మందిని అడిగాము, వాళ్ళ దగ్గరనే ఎక్కువ ఉన్నాయని చెప్పినారు. సరే ఇక్కడ ఎవరివి అని చెప్పి ఎంక్వైరీ చేస్తే ఎవరు కూడా మావి కాదు మావి కాదు అంటున్నారు. యాక్చువల్గా వాళ్ళు గోవధ చేసే వాళ్ళవే అవి, దాంట్లో ఏమి మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అయితే ఎంక్వైరీ పోయినప్పుడు మనకు మావి కాదని చెప్తున్నారు.
బందలతోటి తోలితే అయిపోతుంది కదా, వస్తారు కదా వాళ్ళంతా. అప్పుడు
వాళ్ళు ఏం చేయరు, బందల తోటలో బందే కడుతున్నారు ఏమన్నా, దాని మెయింటెనెన్స్కు డబ్బులు లేక ఆ బందల తోటికి కూడా ఎవరు పోవడం లేదు.
బందలతోటి పట్టుకుంటే అప్పుడు అందరు మా మావే మావే అని వస్తారు.
నాకు తెలిసి ఇప్పుడు కొంతవరకు ఇంకా పోవచ్చు అక్కడికే. అవి మెయిన్గా ఎందుకుంటున్నాయంటే నైట్ తెల్లవారుజామున మనకి పండ్లు అన్నీ వస్తాయి కాబట్టి దాంట్లో కోసం రోడ్డు మీద ఉంటున్నాయి అవి. ఇప్పుడు తెల్లవారుజామున మార్కెట్ను మనం అక్కడికి మార్చినాము, దాదాపుగా ఇంకా అక్కడికి షిఫ్ట్ అవుతారు సార్. ఈ ఆవులది ఇక్కడనే కాదు, నేను అంటే నా నా సొంతంగా చెప్తున్నాను, నేను మొన్న ఢిల్లీ జైపూర్ ఇదంతా తిరిగి వచ్చినాను. ప్రతి చోట రోడ్డు మీద ఆవులు ఎక్కువైపోయాయి, ఎక్కడ చూడు రోడ్డు మీద ఆవులు. నేషనల్ హైవేలలో మనమన్నా చిన్న రోడ్లు, నేషనల్ హైవేలలో కూడా రోడ్డు ఆవులు ఎక్కువ అయిపోయాయి.
ఇప్పుడు లేఅవుట్లు వేస్తున్నారు కదా, మినిమం ఎకరం ఉంటేనైనా మన నగర పంచాయతీకి ఇచ్చేది.
అట్లేం లేదే,
ఇప్పుడు డెబ్బై సెంట్లు ఎనభై సెంట్లు ఉండి వేస్తున్నారు, దానికి ఇయ్యము నగర పంచాయతీకి అని అంటున్నారు.
అట్లా ఏముండదు. అవును కమిషనర్ గారు, ఇరవై ఐదు సెంట్లు ఇరవై సెంట్లు ఉంటేనే కదా అది చెప్పు,
యాభై సెంట్ల నుంచి ఇవ్వాల్సిందేనా?
యాభై సెంట్లు
వాళ్ళు తెలివిగా ఫార్టీ ఫైవ్ సెంట్స్కే చేసుకుంటున్నారు కదా సార్.
దాన్ని మనం ఏం చేయలేము.
యాభై సెంట్స్ కంటే మనకు ఐదు సెంట్లు వస్తుంది.
మినిమం యాభై సెంట్లకి ఇవ్వచ్చు కదా.
లేఅవుట్ నుంచి కంప్లీట్ చేస్తాం.
సార్ ముచ్చట్లది పైప్ లైన్ ఏంది సార్?
అది ముచ్చట్లు, అది ముచ్చట్ల కానీ చెప్తా అంటే
పైప్ లైను దానికి సిద్ధప్ప గుడి కాడ అది కప్పు లేదు ట్యాంక్కి.
అవును
దాంట్లో ఏమన్నా కాకి ఎత్తుకుపోయింటే కష్టము.
అది జగత్ కప్పుది చెప్పినా కదా,
అప్పుడు చేశాను.
నెక్స్ట్ వీక్ స్టార్ట్ చేస్తున్నారు. అట్లా
ఈ సంజయ్ నగర్లో కూడా అది ఓపెన్ అయింది చూడన్న, చెప్తే కదా, అది టాయిలెట్స్ కాడ మామూలుగా పైప్లో పోయేది అంత ఓపెన్ అయ్యి బ్లాస్ట్ అయిపోయింది. అది అంతా బయటకే వస్తుంది. ఆ స్మెల్ తట్టుకోలేకపోతున్నాం సార్.
అదే అది అదే ఇప్పుడు పెట్టింది దానికోసమే. సర్ఫేస్ ఉంది కదా, అది చేపిద్దామని పెట్టాను.
దీన్ని కంప్లీట్ చేయండి. ఆ.
టూ డేస్ బ్యాక్ ఒక.
Please subscribe to Mana Betamcherla YouTube channel.